ఎట్లా ఉంటుందన్న ఇప్పుడు ఈ రంగంలోకి చాలామంది రైతులు రావాలనుకుంటున్నారు?
ఈ రంగం మనంతలో మనం చేసుకుంటే జాబర్ గిన పనిచేయడం దగ్గర మేము పాల గ్యారంటీ అని చెప్పారు వాళ్ళు.
అన్న పాల గ్యారంటీ ఏమన్నా చెప్పారా?
వాళ్ళు చెప్పినా ఇస్తాయి, ఇంకెక్కువ ఇస్తాయి పాలు.
మనం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది.
మనం పెట్టేదాన్ని ఉంటుంది.
వచ్చినప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి ఇక్కడ రాయల్ dairyfarm లో?
ఇక్కడ 150 ఉండేనా, ఇప్పుడు 70 80 అయినాయి మొత్తం.
రైతులందరికీ నమస్తే అండి, మీరు చూస్తున్నారు cbnews Hyderabad. నేను నరేష్. ప్రజెంట్ అయితే మనం రాయల్ dairyfarm లో ఉన్నామండి, శంషాబాద్ hyderabad లో ఉన్నాము. అన్న అయితే గేదెలు కొనుగోలు చేశారంటే ఇక్కడికి వచ్చి ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు, వాటి రేట్ ఎట్లా ఉన్నాయి, milk కెపాసిటీ ఎంత అనే విషయాలు అయితే కనుక్కుందాం. అన్న నమస్తేనా, మీ పేరు ఒకసారి చెప్పండి అన్న.
నమస్తే, నా పేరు రామకృష్ణారెడ్డి, శంకర్పల్లి మండల్, ఆలంకంగ విలేజ్.
మీరు మనది ఎక్కడ లొకేషన్ ఎక్కడ? ఓకే, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో ఉన్నారు, ఇక్కడ ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు?
పాల రంగంలో ముందు ఒక 10 మా ఫాదర్ గిన పాల రంగంలో ఉన్నారు.
ఓకే
అంటే మేము తర్వాత కొంచెం మధ్యలో గ్యాప్ వచ్చి బంద్ చేసినాము.
ఓకే, ఓపెన్ చేస్తారు.
మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా ఓపెన్ చేస్తున్నాం.
ఓకే, ఇక్కడ ఎన్ని గేదెలు కొనుగోలు చేశారు?
ఇక్కడ 3 తీసుకున్నాం, 3 గేదెలు తీసుకున్నాం.
3 గేదెలు తీసుకున్నారు. ఓకే, 3 అంటే పాల కెపాసిటీ ఎంత ఒక్కొక్కదండి?
పాలకి 7-7 లీటర్ ఇచ్చారు.
7. చూసుకున్నారా?
చూసుకున్నాం.
మీరు ఎన్ని రోజులు అయింది ఇక్కడికి వచ్చి, ఈ ఫామ్కి వచ్చి?
ఈ ఫామ్కి వచ్చి 2 days 2 days అవుతుంది.
2 days. ఇక్కడ ఉండడానికి అంత ఫెసిలిటీస్ అంత బాగానే ఉందా?
అంత మంచిగా ఉంది, అంత మంచిగా ఉంది, అంత మంచిగా.
ఫుడ్ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బంది లేకు మంచిగానే చూసుకుంటున్నారు. ఓకే, ఎంత పడిందన్న కాస్ట్ వచ్చేసి ఒక గేదెకి?
అది 160 160 పడ్డది.
ఓకే, ఎంత చెప్పడం ఎంత చెప్పారన్న వాళ్ళు?
చెప్పడము వాళ్ళు చెప్పారు, కానీ మనము మార్కెట్లో అయినా చూస్తున్నాం వాళ్ళు.
చెప్పారు.
ఇప్పుడు ఇక్కడ చూసినా కానీ ఇంకా సేమ్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రైతులు, మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు, ఎండాకాలం కాబట్టి ఎక్కడైనా కూడా రేట్లు అనేది ఎక్కువనే ఉంటాయి.
మన కంఫర్ట్ రేట్ ఏమో.
పాల డిమాండ్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మనకి ఈ సీజన్లో. అన్న మీ ఇంటి దగ్గర ఎన్ని గేదెలు ఉన్నాయి?
మా ఇంటి దగ్గర 3 ఉన్నాయి, 3 ఉన్నాయి.
3 గేదెలు ఉన్నాయి. 3 murra మన బ్రీడేనా లేకపోతే లోకల్ బ్రీడ్?
murra అంటే లోకల్ జాతి ఆవులు ఉన్నాయి, ఆవులు బాలు ఉన్నాయి, ఆవులు 2 ఉన్నాయి, 2.
ఓకే, ఆవులు ఎన్ని ఉన్నాయన్నా? 2 ఉన్నాయి. ఇప్పుడు ఎన్ని లీటర్ పాలు సప్లై చేస్తారు మీరు?
ఇప్పుడు ఒక 15 లీటర్లు అవుతున్నాయి పూటకు.
15 లీటర్ అవుతుంది. ఓకే, ఇది కాకుండా మీరు ఇంకా ప్రొఫెషనల్ ఏదైనా?
ప్రొఫెషనల్ మన ట్రాక్టర్ వరకు వ్యవసాయం ఎక్కువ, రెడ్డిలో Own land, own land.
వ్యవసాయం ఎక్కువ. ఓకే, మీది ఓన్ ల్యాండ్ అయినా అక్కడ? okay, ఇప్పుడైతే 3 గేదెలు అయితే కొనుగోలు చేశారు.
3 గేదెలు.
లోనా లేకపోతే డైరెక్ట్ క్యాష్ అన్న?
లోన్ లేదన్నా only cash, direct cash.
Only cash. Okay, అంటే మీరే చేసుకుంటారా ఇంటి దగ్గర?
మేమే చేసుకుంటాం, పనులు ఎవరు లేరు, మేమే చేసుకుంటాం.
మీరే చేసుకుంటారు. ఓకే, ఫ్యామిలీ మీరు చేసుకుంటారు.
ఫ్యామిలీ, మా ఫ్యామిలీ మేము.
ఓకే, ఎట్లా ఉంటుందన్న ఇప్పుడు ఈ రంగంలోకి చాలామంది రైతులు రావాలనుకుంటున్నారు?
ఈ రంగం ఇప్పుడు జనరేషన్ ఇప్పుడు ఏ దానిలో పోయినా ఏమీ లాభం లేదు.
ఓకే,
ఇప్పుడు మనము స్వయం శక్తి, స్వయం ఉపాధి, ఇది మనం బలం తీసుకొచ్చుకొని మనం చేసుకుంటే, మనంతా మనం చేసుకుంటే జాబర్ గిన పని చేయడం దగ్గర మనం చేసుకున్నాలి, వర్క్ మనం చేసుకున్నాలి. ఎవరో లేబర్ని పెట్టి పని చేయాలంటే అది డైరీ డెవలప్ కాదు.
ఓకే,
ఒక 3-4 ఏళ్ళు మనం దానికి కంపల్సరీ చూసుకొని కరెక్ట్ చేస్తే మనమే ఉండాలి.
మనమే ఉండాలి. ఓకే,
కేర్ తీసుకున్నాలి, కేర్ తీసుకొని చేస్తే మన డైరీ డెవలప్ అవుతుంది. మనం తీసుకునే బలు మనకు అన్నీ చేస్తాయి, మనకు డైరీ డెవలప్ అవుతుంది. మనకు నెలకు ఆదాయం అనేది చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు జాబర్, ఇప్పుడు సాఫ్ట్వేర్ కూర్చొని వాళ్ళు 1,00,000 రూపాయలు మనం కూర్చొని మన పని మనం చేసుకొని మనం మేమేం రెడీలేం, ఇంకొంత పని చేయలేదు.
మంచిగా అవుతుంది.
మనం స్వయం ఉపాధిలోకి ఇట్లా బలం తీసుకున్నాలి. మా స్వయం ఉపాధి, మా ఉపాధి మీకు వేరే వాళ్ళ సంగతి తెలియదు. మేము ఒక మా ఫాదర్ గినంగా ఒక 45 40 ఏళ్ళ మా ఫాదర్ గినంగా పాల వ్యాపారమే ఉండి, మేము గిన పాల వ్యాపారం నుండి మధ్యలో ఒక 2 సంవత్సరాలు బంద్ చేసినాం. అంటే ఆర్థిక ఇబ్బందులు బాగాలేక బంద్ చేసినాం. మా బోర్ నీళ్ళు పోయాక ఒక 5-5 నెలలు బోర్ నీళ్ళు పోయాక ఇప్పుడు మళ్ళీ నీళ్ళు బోర్ వేసుకున్నాం, నీళ్ళు వచ్చినాయి.
ఓకే,
మళ్ళీ పాల
ఓకే, Shankarpally అన్న మీది ఇప్పుడు?
శంకర్పల్లి, శంకర్పల్లి మండల్, పక్క విలేజ్ ఆలంఖాన్ కూడా, పక్క విలేజ్ రంగారెడ్డి జిల్లానే, రంగారెడ్డి జిల్లానే, కాచజిబి చేవెళ్ళనే, చేవెళ్ళ.
ఓకే, ఓకే, పక్క విలేజ్. మన రంగారెడ్డి జిల్లా కింద వస్తారు? రంగారెడ్డి జిల్లా చెవెళ్ళనే. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు పాల డిమాండ్ ఎక్కువ ఉందని మీరు ఈ గేదెలు కొనుగోలు చేస్తారు.
పాల డిమాండ్ ఎక్కువ ఉంది.
ఎక్కువ ఉంది.
పాల మా సైడ్ 80 రూపీస్ పోతున్నాయి, 80 రూపీస్ పర్ లీటర్.
ఎంత అన్న లీటర్ ఎంత అమ్ముతారు? 80 రూపీస్. ఇంటి దగ్గరే వస్తారని కేంద్రానికి వస్తారు?
ఇంటి దగ్గరనే, ఇంటి దగ్గరనే డైరీ మన ఇట్లా రోడ్ మాదిగిన పొలం రోడ్కే ఉంది, డాంబర్ రోడ్కు.
ఇంటి దగ్గరే. ఇంటి దగ్గర
అక్కడ ఫామ్ లెక్క పెడితే ఆనే ఆనే పాయింట్ ఆనే తీసుకెళ్తారు.
అనే పాయింట్ ఉంది, అక్కడికే వచ్చి తీసుకుపోతారు. రోజుకి 20 లీటర్ల?
రోజుకు పూటకు 30 లీటర్లు, పూటకు 30 లీటర్లు.
ఓకే, పూటకు 30 లీటర్లు. ఓకే, అంత మంచిగానే ఉంది.
అంత మంచిగా.
ఇక్కడ రాయల్ dairyfarm గురించి చెప్పండి అన్న, వాళ్ళు ఎట్లా వాళ్ళు చూసుకున్నారు?
రాయల్ dairyfarm సూపర్ అన్నారు. రాయల్ dairyfarm గురించి చెప్పని అవసరం లేదు, సూపర్ ఇది. ఇలా జాతి బాలు దొరుకుతాయి ఇక్కడ, మనం జాతి బ్రీడ్ బాలు దొరుకుతాయి.
జాతి బ్రీడ్
ఇక <clears throat> మనం మీద ఇట్లనే మన యూట్యూబ్లోనే చూసినాము, ఇక బలరంగి చూసుకున్నాం వచ్చి. మేలు రకం murra జాతి బలరు ఉంటాయి ఇక్కడ, గ్యారంటీ ఉంటాయి బలరు.
మరలు. ఓకే ఓకే అన్న, పాల గ్యారంటీ ఏమన్నా చెప్పారా?
ఏమో పాల గ్యారంటీ అని చెప్పారు వాళ్ళు.
చెప్పారు.
వాళ్ళు చెప్పారు కాదు, మనం చేసుకోవాలి దాన్ని. బర్రెలు తీసుకోపోతాం మనము, దానా అన్నీ ఉంటాయి దానికి పెట్టుడు, మనం చూసుకోవాలి.
ఓకే, మనం చూసుకోవాలి ఇక.
వాళ్ళు చెప్పిన ఇస్తాయి, ఇంకెక్కువ ఇస్తాయి పాలు.
మనం పెట్టేదాన్ని బట్టి ఉంటుంది.
మనం పెట్టేదాన్ని ఉంటుంది. రాయల్ dairyfarm అంటే సూపర్ ఇది. మనం చూసినాము, వీళ్ళ వ్యవస్థ చూస్తున్నాము, వీళ్ళ వ్యవస్థ పెద్దగా ఉన్నది. వాళ్ళు తీసుకోపోయే వాళ్ళు చాలామంది కొండపోతున్నారు.
ఓకే, మీరు వచ్చినప్పుడు ఎన్ని గేదెలు ఉన్నాయి ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో?
ఇక్కడ 150 ఉన్నాయన్నా, ఇప్పుడు 70 80 అయినాయి మొత్తం, పోతూనే ఉన్నాయి అవి.
అన్నీ పోతూనే ఉన్నాయి, సేల్ చేస్తూనే ఉన్నాయి.
పోతూనే ఉన్నాయి. నిన్న వచ్చిన పొద్దుగాల 10 పోతూనే ఉన్నాయి.
10 వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడు అయితే మీరు 2 డేస్ అయింది ఇక్కడ అయితే పాలు చూసుకున్నారు, 2 పూటలు కూడా పాలు చూసుకుని ఇప్పుడు వెహికల్ కూడా అదేనా?
పోతూనే ఉన్నాయి. చూసుకున్నాం అన్న.
వెహికల్ రెడీగా 2 వెహికల్లో ఇప్పుడు 3 గేదెలు అయితే తీసుకోబడుతుంది.
మా వెహికల్ 2 వెహికల్ ఉన్నాయన్న, మాది 2 వెహికల్, 3 వెహికల్స్ తీసుకున్నాం.
దూడలు ఉన్నాయా మూడింటికి?
దూడలు ఉన్నాయన్న, దూడలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి.
ఓకే, దూడలు కూడా ఉన్నాయి అన్నిటికీ. చాలా వరకు అయితే దూడలు లేవని కామెంట్లు పెడుతున్నారు కింద రాయల్ డైరీ ఫామ్లో.
లేదు దూడలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి, దూడలు ఉన్నాయి, దూడలు.
దూడలు కూడా రైతే చెప్తున్నారు కదా, దూడలు అయితే ఉన్నాయి ఇక్కడ. అన్ని పాలు కూడా జాగ్రత్తగా చూసుకున్న తర్వాతనే గేదెల గురించి అవగాహన ఉన్న రైతులే రండి, వచ్చి కొనుగోలు చేయండి.
ఈ డైరీ గురించి మనం ఎవరో మస్తు చెప్తుంటారు అన్న, కాకపోతే dairy is number 1 dairy, Royal dairy is number 1. మనం చూసుకున్నాము, మీకు అనిపిస్తుంది కానీ మేము చెప్పడం అవసరం లేదు, వచ్చి చూసుకుంటే మీకు తెలుస్తుంది.
అదే
కొంతమంది అవగాహన లేక ఏం చేస్తారంటే డైరీని అది బదలాం చేయడానికే చెప్తాం, చాలామంది చెప్తారు అట్లా.
అవును అవును
అది కాదు, కానీ గ్రౌండ్లో వచ్చి చూడాలి ఎవడైనా కానీ, నోట్లో చెప్తారు కాదు, కింద గ్రౌండ్లో వచ్చి చూడాలి, పని చూసుకున్నాలి.
అవును,
మేము గ్రౌండ్లో చూసుకున్నాం, మాకు వాళ్ళు నచ్చినాయి తీసుకున్నాం, వెళ్తున్నాం.
అంతే. Thank you అన్న, thank you very much అన్న. చూసారు కదా, మనకి రాయల్ dairyfarm శంషాబాద్లో అయితే 3 గేదెలు అయితే రైతు తీసుకున్నాడు, చూసుకున్నాడు, పాలు కూడా చూసుకున్నారు. మీరు కూడా అవగాహన ఉంటే మాత్రం వచ్చైతే 3 పూటలు కాదు 4 పూటలు కూడా ఇక్కడ పాలు చూసుకొని తీసుకోని కూడా మనకి రాయల్ dairyfarm అయితే చెప్పడం జరుగుతుంది. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.